నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని గేటు సెంటర్లో శనివారం నారాయణ అవుట్ రీచ్ క్లినిక్ ను నారాయణ అడిషనల్ మెడికల్ సూపరింటెండెంట్ దొరసానమ్మ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా operation head D Ramarao, Podalakuru circle inspector Sivaramakrishnareddy, Narayana hospital AGM Sekhar Reddy పాల్గొన్నారు. నారాయణ అవుట్ రీచ్ క్లినిక్ ప్రారంభోత్సవ సందర్భంగా అన్ని రకాల వ్యాధులకు ఉచితంగా పరీక్షలు నిర్వహించి మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా Narayana hospital additional medical superintendent Dorasanamma మాట్లాడుతూ సోమ, మంగళ, బుధవారాలలో జనరల్ మెడిసిన్ వైద్యులు, గురు, శుక్రవారాలలో పీడియాట్రిక్ చిన్నపిల్లల వైద్యులు అందుబాటులో ఉంటారని, ఈ అవకాశాన్ని మండల చుట్టుపక్కల గ్రామాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. ఈ నారాయణ అవుట్ రీచ్ క్లినిక్ ముఖ్య ఉద్దేశం మండలంలోని చుట్టుపక్కల ప్రజలు నెల్లూరు వరకు రాకుండా పొదలకూరులోనే క్లినిక్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నారాయణ హాస్పిటల్ వైద్య సిబ్బంది, రోగులు పాల్గొన్నారు.
ఈ అవుట్ రీచ్ హాస్పిటల్ పెట్టాము. తర్వాత కూడా చాలా ఫ్రీ స్కీమ్స్ పెట్టున్నాము. ప్రజలు దాని వలన చాలా లాభం పొందుతారు. అదే మా తోటి ఈ చుట్టుపక్కల ప్రజలందరూ మంచిగా ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాను.
చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ మల్లి దొరసానమ్మ. నేను నారాయణ మెడికల్ కాలేజ్లో అడిషనల్ మెడికల్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు అనగా 27 సెప్టెంబర్ 2025 సంవత్సరం పొదలకూరు గ్రామనందు Narayana outreach hospital, Narayana outreach clinic అనే ఒక వైద్య సేవను ఇక్కడ మేము ప్రారంభించాము. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడికి జనరల్ మెడిసిన్ చదివినటువంటి స్పెషలిస్ట్ డాక్టరు, ఎండి పీడియాట్రిక్స్ చదివినటువంటి స్పెషలిస్ట్ డాక్టరు వాళ్ళ సేవలు అందించడానికి మేము ఇక్కడ ఒక బిల్డింగ్ రెంట్కి తీసుకొని, ఎందుకంటే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల వాళ్ళు నెల్లూరు వరకు రావడానికి ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో పొదలకూరులోనే ఒక స్పెషాలిటీ సెంటర్ని క్రియేట్ చేస్తుంది అని ఆలోచించి మా మేనేజ్మెంట్ సహకారంతో ఇక్కడ ఈరోజు ఈ క్లినిక్ని ప్రారంభించాము.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం.
మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: Super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.